సారవకోట మండలం కరకవలస నుంచి బైదలాపురం వెళ్ళే రహదారికి vamsadhara ఎడమ కాలువపై బ్రిడ్జి ఉండేది. అది మార్చి రెండు వేల ఇరవయో సంవత్సరంలో ఇరవై ఐదో తారీఖున కూలిపోయి ఐదు వందల ఒక రోజు అయింది. అప్పటికి స్థానిక డిప్యూటీ సీఎం హోదాలో రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్న ధర్మాన కృష్ణదాసు అభివృద్ధిని విస్మరించి ఐదేళ్ల కాలంలో కూడా కాలం గడిపాడు తప్ప ఎలక్షన్ ముందల బ్రిడ్జి పూర్తి చేసే బైదలాపురంకి నేను ఓట్లు ఆడడానికి వెళ్తానని కళ్ళబొల్లి మాటలు చెప్పాడు. అయినప్పుడు కూడా బైదలాపురం గ్రామస్తులు వైకాపాకు మెజారిటీ ఇవ్వడం జరిగింది. బగ్గు రమణమూర్తి కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత మొదట నాలుగు నెలల తర్వాత దీనికి బ్రిడ్జిపై ఒక ప్రణాళికబద్ధంగా అధికారులతో మాట్లాడి నిధులు మంజూరు చేయడమే కాకుండా పనులు శరవేగంగా జరుగుతున్న టైంలో దీని కింద రెండో పంట వేసిన రైతులు పంటలు నష్టపోతామనే ఉద్దేశంతో బ్రిడ్జికి ఆటంకం జరిగే టైంలో యువతల రైతులని, యువతల గ్రామస్తులని, అధికారుల్ని సమన్వయం చేసుకుంటూ లక్షల అదే కోట్లాది రూపాయల విలువైన ఆస్తిని కాపాడ కాపాడి రైతుల పాలిట ఆపద్బాంధుడయ్యాడు. అదేవిధంగా గ్రామస్తులకి, బైదలపురం గ్రామస్తులకి దేవుడయ్యాడు బగ్గు రమణమూర్తి గారు. అంటే బగ్గు రమణమూర్తి అంటేనే అభివృద్ధి. బగ్గు రమణమూర్తి టైంలోనే సీసీ రోడ్లు అయితేమి, సిమెంట్ రోడ్లు అయితేమి, అదే సిమెంట్ రోడ్లు, బీటీ రోడ్లు, బ్రిడ్జీలు, కల్వర్ట్స్, అదేవిధంగా ప్రతి డెవలప్మెంట్ కూడా అతని టైంలోనే జరుగుతుంది. ఇప్పుడు నేడు కూడా ప్రతిదీ బగ్గు రమణమూర్తి ఆధ్వర్యంలోనే అభివృద్ధి జరుగుతుంది. ఇరవై ఐదో తారీఖున కూలిపోయి ఐదు వందల ఒక రోజు అయింది. అప్పటికి స్థానిక డిప్యూటీ సీఎం హోదాలో రెవెన్యూ శాఖ మంత్రిగా ఉన్న.